హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటా ఈ రాయి లోడ్ అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, ఈ రాయి అనేది నాకు చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే ఇవాళ అయితే నేను ఆప్ ఎంగేజ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని అయితే మాకైతే వీధి కళలు వచ్చేయండి. ఆ వీధి కళలు కట్టడం గురించి అయితే ఈ రాయిని అయితే నేను ఆప్ ఎంగేజ్ పెట్టుకుని అయితే ఇటు ఆర్డర్ పెట్టుకుని అయితే ఇంటికైతే ఈ రాయిని అయితే తీసుకెళ్ళబోతున్నాం, సరేనా ఫ్రెండ్స్? మా ఊరు ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూపించబోతున్నాను. అలాగే వీధి కళలు ఎలా కడతామన్నది కూడా ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే పూర్తిగా చూపించబోతున్నాను, సరేనా? ముందుగా చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి, సరేనా? అక్కడక్కడైతే నేనైతే చీపురును గరువు దగ్గర అయితే వేసుకున్నాను అన్నమాట. చూడండి, హైబ్రిడ్ అలాగే నాటు చీపురు అయితే వేసుకున్నాను. ఎందుకంటే చీపురు మాకు చాలా అవసరం అన్నమాట తుడుచుకోవడానికి. ఇక్కడ కోటలు ఉన్నటువంటి రాయినైతే తొలగించి అయితే ఇంటికైతే ఆ టాటర్ మీద అయితే తీసుకెళ్ళబోతున్నాము. చూడండి ఏ విధంగా అయితే రాయి లోడ్ అయితే ఈ విధంగా అయితే రాయి లోడ్ అయితే లోడ్ చేసి అయితే తీసుకెళ్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు మాత్రం మీరు సపోర్ట్ చేయండి, సరే? ఇలాంటి వీడియోలు మరెన్నో నేనైతే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. చూడండి మా వాళ్ళు అయితే ఎంత కష్టంగా ఆ చిదగొట్ట అయితే రాయి లోడ్ వేస్తున్నారో చూడండి ఒకసారి. మీ ప్రాంతాల్లో కూడా ఇలాగ కలిసికట్టుగా ఉమ్మడిగా చేస్తుంటారా? చేస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి, సరేనా? ఇప్పుడైతే మొత్తానికైతే రాయలోడి వేసి అయితే ఇంటికైతే తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి ఎక్కడ రాయి పెడుతున్నామో ఎలా కడుతున్నామో అన్నదైతే నేనైతే పూర్తిగా అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను, సరేనా? మొత్తానికైతే ఇంటికైతే రాయి అయితే తీసుకొచ్చామన్నమాట. చూడండి ఎంత పెద్ద రాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చామన్నట్టు. ఇదేనన్నమాట మా ఇల్లు అన్నమాట. ఇక్కడైతే ప్రజెంట్ అయితే చుట్టూ రౌండ్ అయితే బేస్మెంట్ అయితే తవ్వేసినాం అన్నమాట. ఇక్కడ అన్నమాట రాయి ఇప్పుడు తెచ్చాం కదండి, ఈ రాయి అయితే ఇక్కడ బేస్మెంట్ కట్టి ఇక్కడైతే మనకు వీధి కళ్ళం కట్టుకోవడానికి అయితే ఈ రాయిని అయితే తెచ్చుకున్నాం. చూడండి ఇక్కడైతే పెంకురాళ్ళ పిండి రాయి అయితే కిందకు వస్తుంది అన్నట్టు, లోతుకి తవ్వడానికి కూడా అవ్వలేదు. పై పైన తవ్వేసి అయితే ఇక్కడైతే బేస్మెంట్ వేసి ఇక్కడైతే కట్టబోతున్నాం, సరేనా? చూడండి ఇదే అన్నమాట మా ఊరు, ఇది మా ఇంటి అన్నమాట. అక్కడ మీకు ఇసుక కొట్టు కనిపిస్తున్నది కదండి, ఇదేనన్నమాట. చూడండి ఎంత పెద్ద రాళ్ళు తెచ్చాము. ఇక్కడ నుండి చూస్తే లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంటి బయట తిన్నప్పుడు మార్నింగ్ లొకేషన్ చూడండి బాగుంది కదండి. ఈ సీపురు కూడా చాలా బాగుంది అన్నమాట. చూసారా ఎలా ఉంది ఇక్కడ అన్నమాట. ఈ కంచె ఈ కోటనైతే తీస్తామంటే ఇప్పుడైతే ఈ కంచె అక్కడ
మా ఇంటి ముందట అయితే కళ్ళం అండి, అదే పలపర అంటామండి మేమైతే. కళ్ళం అయితే ఆ కాపీ board తరపున అయితే మాకు ఇచ్చారండి. అవి అయితే కడుతున్నామండి, చూపిస్తాను అది ఏ విధంగా కడుతున్నాం అన్నది టోటల్గా అయితే.
మాకైతే ఈ విధంగా ఇవ్వడం చాలా మేలండి. ఎందుకంటే మాకు పట్ట దూర అయితే ఇచ్చారండి. ఆ కళ్ళం చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే పహారి గోడ కట్టేమంది. ప్రెజెంట్ అయితే ఇక్కడ పహారి గోడ కట్టిన తర్వాత ఇక్కడ మట్టి కావాలండి. ఇప్పుడైతే మట్టిని ఇక్కడ తవ్వేసి అయితే ఇక్కడ లోడ్ చేస్తున్నామండి. చూద్దాం, సరేనా, చూపిస్తాను పహారి గోడ అన్నది ఏ విధంగా కట్టి లోపలైతే పలపర ఏ విధంగా కడతామన్నది కూడా నేనైతే పూర్తిగా చూపించబోతున్నాను, సరేనా. మొత్తం అయితే లాగేసి అయితే అక్కడ వేయాలండి కింద, ఎందుకంటే గొయ్యి ఉందన్నమాట. ఇది సాఫ్ చేసి ఇప్పుడు ఈ మట్టి అయితే ఇక్కడ లాగైతే కొద్దిగా సాఫ్ చేసి అయితే నేనైతే కళ్ళం అయితే తయారు చేయబోతున్నాను. చూడండి, ఈ మట్టి అంతా లాగి మొత్తం లెవెల్ చేస్తేనే మనకు బాగుంటది అన్నమాట. లెవెల్ లేకపోతే కష్టం అన్నమాట. ఉదయం నుండి చేస్తున్నాను, ఎంత చేసినా సరే అక్కడ గొయ్యి అయితే నిండటం లేదండి. ప్రజెంట్ అయితే మరి లాగుతున్నాను, పొద్దుట లాగుతున్నాను. అలాగే రేపు మళ్ళీ తాప మేస్త్రి వస్తారు, అవతల వైపు కట్టాలా చూద్దాం. చూడండి, ఇలాంటి కళలు మాకెంతో కాపీ బోర్డు తరపున అయితే మాకు ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే వాళ్ళు కొంత ధనం అంటూ మాకు ఇస్తారు. అది కాపీ పట్ట ద్వారా అలాగే భూమి పట్ట ఉన్నా సరే ఆ ఎకరాలు బట్టి ఇస్తారన్నమాట. చూడండి, ఈ విధంగా చేస్తాం అన్నమాట పని. చూడండి, ఇదేనండి ఆ కట్టెం కూడా. మా ఇంటి ముందు లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. కొండ లేచిన వెంటనే అయితే ఆ కొండ కూడా చాలా బాగుంటుంది చూడడానికి. దాన్ని తెరకొండ అంటాము. మా ఇంటి చూసారు కదండి ఏ విధంగా ఉందన్నది. ఇక్కడ మా పక్క వాళ్ళు కూడా కడుతున్నారు. అలాగే మొత్తం టోటల్గా మా ఊరికి వచ్చి ఈ సంవత్సరం వచ్చిన కళలు అయితే మొత్తం 14 అన్నమాట. అందరూ బిజీ బిజీగా ఈ మధ్యన కాపళ్ళు కూడా తోటకెళ్ళి ఏరుకోలేనటువంటి పొజిషన్లు ఉన్నాము. అయినా అప్పటికైనా ఈ కలం కట్టిన తర్వాత ఏరుదాం కదా అనేసి ఉన్నామన్నమాట. ఒకరు మరి కాపు తోటకెళ్ళి కోతలు తినేస్తుంటే వాటికి మా నాన్నగారు అయితే గదుముతున్నారు. మరి నేనైతే మరి ఇలాగా ఈ పని అయితే చేస్తున్నాను. పొద్దున మరి చేయడమే, చేయకపోతే ఇంకా ఈ 20 డేస్లోని పలపర కట్టాలంట. మరి అమౌంట్ ఆయన వచ్చి ఫోటోలు తీసుకెళ్తానన్నారు. అమౌంట్ ఫోటోలు తీసిన తర్వాత అమౌంట్ అయితే ఇస్తారన్నమాట టోటల్ ఒక్కసారి. ఈ పలపర కట్టడానికి ముందుగా మొత్తం కట్టేసుకొని ప్లాస్టింగ్ అన్ని కింద గచ్చని లాగిన తర్వాత వాళ్ళైతే బిల్లు మరి మాకైతే వేస్తారండి. ఎందుకంటే కట్టిన తర్వాత బిల్లు అన్నమాట, వాళ్ళు ముందుగా ఇవ్వరన్నమాట. ఇదన్నమాట విషయం. ఇలాగ ఈ పని అయితే చేస్తున్నాం అన్నమాట ప్రజెంట్ ఇప్పుడు. కొండ అండి చూడండి, ఇదే తెరకొండ అన్నమాట. చెప్పాను కదా ఇందాక తెరకొండ. ఇదన్నమాట గోడ. ఈ విధంగా చూడు, కుక్కలు పైన అయితే ఎంత చక్కగా కుక్కలు అయితే ఉన్నాయండి. ఇది గోడ అన్నమాట, ఇలా కట్టామన్నమాట. ఇది గోడ, ఇది ఇక్కడ దాకా మనదన్నమాట. ఆ బిట్టు ఉంది కదండి అవతల అన్య వాళ్ళది అన్నమాట. ఇక్కడ మా నాన్న వాళ్ళు ఉంటారు, అక్కడ మా ఇంటి అన్నమాట. ఇదిగా ఉన్నట్టు గోడ చూడండి. ఇది రాళ్ళు ఇక్కడ పెట్టిన రాళ్ళు మిగతా ఉన్నాయి. అలాగే గోడ కుక్క అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నదో, దీన్ని వయ్యారం, దీని జీవితం కానీ చూడండి. పైన ఎక్కి మరి ఇదిగో పహారి గోడ ఇదో ఇక్కడ నుండి అక్కడ దాకా లైన్గా అన్నమాట. అవతలది ఆ బిట్టు అవతలది వాళ్ళదన్నమాట, ఇది మాదన్నమాట. ఇప్పుడు ఈ చింత చెట్టు కూడా తీసేయాలి, ఎందుకంటే ఇక్కడ కాఫీ పళ్ళు ఆరబెడతాం కదా, అప్పుడైతే మనకు ఇది ఉండడం వల్ల అయితే ఆ నీడ కాబట్టి చెట్టు కూడా మరి తీసేయబోతున్నాం అన్నమాట. ఇదిగో చూడండి, చింత చెట్టు కింద కర్రలు ఉన్నాయి. అలాగే ఇదిగో అన్నట్టు మా ఊరు టవర్ అన్నమాట, జియో టవర్ చూడండి. అది జియో టవర్ ఎంత బాగుందో.
ఆ ఇల్లుల పైన అయితే ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, అది ఒక వాటర్ ట్యాంక్ అన్నమాట. ఇది కనిపిస్తుంది కదండి మా వంట గది అన్నమాట. అక్కడే వండుకుంటాము, తింటాం అన్నమాట. తినిన తర్వాత ఇక్కడ మా నాన్న వాళ్ళు కట్టామన్నమాట కొంచెం ఇల్లు అన్నమాట. ఇది ఇక్కడైతే నేను ఉండేది అన్నమాట, ఇక్కడే పడుకోవడం అన్నమాట. ఇదిగో మా పాప వస్తుంది చూడండి, ఇది అన్నమాట చూడండి. అక్కడైతే మా వాళ్ళ ఇల్లు అన్నమాట, ఊరు అన్నమాట. ఇదిగో చింత చెట్టు, అక్కడ నీడ ఉండడం వల్ల ఆ చింత చెట్టు కూడా తీసేస్తున్నారు అన్నమాట. ఇదే అన్నమాట లొకేషన్. లేచిన వెంటనే నాకు పొద్దున్న కనబడుతుంది అన్నమాట. ఇది గుమ్మం కూర్చొని లేచిన వెంటనే ఇక్కడ అన్నమాట. ఇదిగో ఇదేనండి మా మున్సబ్ గారి ఇల్లు అండి. ప్రెసెంట్ అయితే ఇక్కడైతే వర్క్ అవుతుందండి. ఇందాక చూపించాను మా ఇల్లు అయితే ఆ బేస్మెంట్ కిందన లేపిన గోడ. ఇక్కడ మరి మున్సబ్ గారి ఇల్లు అయితే చూద్దాం ఏ విధంగా చేస్తున్నారు కింద ఫ్లోరింగ్ అన్నది కూడా నేనైతే మీకు టోటల్ గా మీకైతే చూపించబోతున్నాను. ఇక్కడ తాపమేస్త్రులు కూడా ఉన్నారండి, ఒక 3 మెంబర్స్ వచ్చారు. అలాగే వర్క్ అయితే చాలా చకచకమని జరుగుతుంది. చూద్దాం ఏ విధంగా చేస్తున్నారు అన్నది. మన గోడ అయితే చాలా చక్కగా కట్టారన్న, చాలా బాగుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో కదండి. చూడండి ఎంత చక్కగా మా ట్రైబుల్లో మేస్త్రులు అయితే ఇంత చక్కగా కడతారు. నాకైతే చాలా నచ్చింది అన్నమాట. అసలు ఇక్కడ రాళ్ళు ఉన్నాయండి, రాళ్ళు వల్ల అయితే ఇలాగా చూడు ఇలాగా టచ్ చేసి చాలా బాగా చక్కగా కట్టారు. ఎంత బాగుంది ఇదో.
చేస్తాడు.
ఇదన్నమాట ఇల్లు, ఈ సంవత్సరం కట్టారన్నమాట ఇల్లు.
చూడు కదా.
మరి ఇక్కడైతే పెద్ద ఇల్లు ఉండేది అన్నమాట ముందు. మొన్న తుఫాను కారణం వల్ల ఇక్కడైతే వాటర్ అయితే తెగ వచ్చేసేది అన్నమాట. కొంతవరకు అయితే లోపల మరి అలా ప్లాస్టింగ్ చేసి కింద వరకు అయితే ఉందన్నమాట. అలాగే చేరుకున్నారన్నమాట. చూద్దాం. ఇదిగన్నమాట ఇల్లు అయితే చాలా బాగుంది. లోపలైతే నేను బయట మాత్రం మీకు చూపిస్తున్నాను. లోపలైతే చాలా గదులు గదులు చాలా చక్కగా ఉందన్నమాట. చూడండి ఇసుక అయితే ఇక్కడ మరి చక్కగా పెట్టుకున్నారన్నమాట. ఇక్కడ అన్నయ్య గారు కూడా ఉన్నారు. మరి అన్నయ్య గారు చాలా కష్టజీవి అన్నమాట. ప్రతిదీ చక్కగా పనిచేస్తారన్నమాట అన్నయ్య గారు. ఇదిగో మాలైతే కలిపేసి అక్కడ తాపమేస్త్రులకి అయితే అందిస్తున్నారు అన్నమాట. ఇప్పుడు తాపమేస్త్రి వాళ్ళతో మాట్లాడదాం సరేనా. సిమెంట్ అన్నమాట మాకు దొరికేది డెక్కన్ సిమెంట్ అన్నమాట. ఇది మాకు ఇక్కడ దగ్గరలో డెక్కన్ సిమెంట్ అంటే మాకు ఒక 20 కిలోమీటర్స్ తెచ్చుకోవాలన్నమాట డెక్కన్ సిమెంట్ అన్నమాట. మాకైతే ఇక్కడ ఊరికి రావడానికి వచ్చేసరికి ఇలాగా మరి 4 గంటలు పడుతుంది అన్నమాట బత్త వచ్చేసరికి. ఆ సిటీలో అయితే చాలా తక్కువ ఉంటుంది. మాకు మా ఏజెన్సీలో అయితే చాలా రేట్ ఎక్కువ. మనం చూడండి క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఇదన్నమాట వెదర్ చూడండి. ఇక్కడ జియో టవర్ అన్నమాట, ఊరి ముందలన్నమాట. ఇది తెరకొండ అన్నమాట అక్కడ ఉంది. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. అలాగే చూడండి ఇది ఇక్కడ బేస్మెంట్ కట్టారన్నమాట. ఎందుకంటే కట్టి ఒక 2-3 సంవత్సరాల తర్వాత అయితే ఇవైతే స్టార్ట్ చేస్తారన్నమాట. ఎందుకంటే గట్టిగా ఉండడం గురించి అయితే ఇలా కట్టేసి మరి ఉంచుతారన్నమాట. ఇప్పుడు తాపమేస్త్రి వాళ్ళ దగ్గరికి వెళ్దాం సరేనా. ఇక్కడ బ్రో కూడా ఉన్నాడు అన్నమాట. మా బ్రో ఇక్కడ పని సాయం చేయడానికి అన్నమాట. చూడండి స్మైల్ ఇస్తున్నారు ఎంత చక్కగా. ఇక్కడ చూద్దాము, ఇక్కడ చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. అన్నయ్య గారు నమస్తే, బాగున్నారా?
బాగానే ఉంటారు మరి.
ఎలా ఉందన్న వర్క్, పర్లేదా?
లేదన్నా బాగానే ఉంది.
ఇక్కడ నేర్చుకున్నాను, చాలా చక్కగా చేస్తున్నారు వర్క్, చాలా చక్కగా చేస్తున్నారు అన్నమాట. చాలా బాగుంది. ముందు ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారండి?
తీసుకురే డైరెక్ట్ వైజాగ్.
వైజాగ్లో నేర్చుకున్నారా? ఎక్కడ వైజాగ్లో?
Steel plant.
Steel plant లో నేర్చుకున్నారా? అక్కడ కూడా ట్రైనింగ్ ఇస్తారండి?
ఈ అన్నయ్య గారు అంట వైజాగ్లో స్టీల్ ప్లాంట్లు అంట వరకు అక్కడ ఉంటది కదండి, అక్కడ వెళ్ళాయంట నేర్చుకున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు చూడండి. అన్నగారు మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
చదువుకున్నామండి 10th వరకు.
10th వరకు. చూడు చక్కగా 10th వరకు చదువుకొని చక్కగా అన్నయ్య గారు అయితే ఆ తాపి పని నేర్చుకున్నారనమాట. ఇక్కడ మా ఊర్లో అయితే తాపి పని చేస్తే ఒక రోజు అన్నమాట 1000 రూపాయలు అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఒక రోజు అన్నగారికి 1000 రూపాయలు ఇన్కమ్ అన్నమాట. ఇక్కడ ఈ అన్నయ్య కూడా అలాగే అతను అన్నమాట చక్కగా కడుతున్నారు. మా బ్రో కూడా వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ లో జాబ్ చేస్తుంటారు అన్నమాట ప్రెసెంట్. చూడండి. ఆ బ్రో హాయ్ చెప్పు బ్రో. ఇదిగో మా బ్రో అన్నమాట, చాలా బెస్ట్, చాలా సరదాగా ఉంటారు అన్నమాట. ప్రతిరోజు మేము కలిసి ఉంటాం అన్నమాట మా బ్రోతో. చూడండి ఈ విధంగా అయితే కళ్ళలు అయితే మా గ్రామంలో అయితే ఈ విధంగా కడుతున్నారు అన్నమాట. ఈ బ్రదర్ అయితే మున్సబ్ గారి దగ్గర పనికి వచ్చారండి, అడుగుదామండి. ఆయన దగ్గరికి అయితే కూలికి వచ్చారన్నమాట. ఆయనకి ఒక రోజు వేతనం ఎంత ఇస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే అన్నగారు, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
తిన్నారండి?
తిన్నాము.
మీకు ఇక్కడ పనికి వచ్చారు కదండి, ఒక రోజు ఎంత అండి కూలి?
ఒకరోజు 300 కూలి ఇస్తున్నారు.
అవును, ఆహా, అవునా. మీరు చేసే పని ఏంటండి ఇక్కడ?
మేము అంతే, మా సిమెంట్ పని చేస్తున్నాం అంతే.
అంటే మాలు కలిపి.
మాలు అందించడం.
Okay okay, thank you thank you. మాలు కలిపి ఇవ్వడం అంతేనా?
అంతేనే.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇలాగంటే మా ఊర్లో అయితే ఇలాగా ఎవరైనా ఇంటికి పనికి వెళ్ళి ఇలా సాయం చేయడం వలన ఒక రోజు అన్నమాట 300 అన్నమాట. ఉదయము 9 టు సాయంత్రం 4:30 కదన్నా, 9 నుండి 4:30 వరకు.
9 నుంచి 4:30 దాకా.
ఓకే ఓకే, అవునండి. ఒకరోజు 9 నుండి 4:30 వరకు 300 అన్నమాట కేవలం. చూడండి ఈ పహారి గోడ అయితే ఇప్పుడైతే ఇక్కడైతే మా మాయవాళ్ళ ఇల్లు అన్నమాట. ఇది చూడండి, ఇక్కడైతే ఇది మాయవాళ్ళ ఇల్లు అన్నమాట. ఇక్కడ రెండు కళ్ళకైతే ఇక్కడైతే రెండు పేర్లకైతే కళ్ళలు అయితే కడుతున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే చక్కగా అయితే ఆ తాపి వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మా బ్రో కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ రాయితో కొట్టి ఈ విధంగా అయితే కళ్ళలు అనేవి కట్టడం జరిగింది. చూద్దాం, ఇక్కడ తాపమేస్తులు కూడా ఉన్నారండి. వాళ్ళకి ఎక్కడ ట్రైనింగ్ అయ్యారు, ఎలా ట్రైనింగ్ నేర్చుకున్నారు అన్నదాన్ని కూడా నేనైతే మీకైతే అడిగి నేనైతే మీకు వివరంగా అయితే చెప్పబోతున్నాను, సరేనా? ఇదేనన్నమాట. చూడండి, నిన్నటి దినం కూడా కట్టారు. ప్రెసెంట్ మళ్ళీ ఇది రెండో రోజు అన్నమాట ఇక్కడ అయితే కడుతున్నారు. చూద్దాం, ఇక్కడ మా బావగారు ఉన్నారు, పౌలు అన్నమాట ఇతను. చూద్దాం. నమస్తే బావగారు, బాగున్నారా?
బాగున్నాను.
బావగారు వరకు ఎక్కడ నేర్చుకున్నారు?
వర్క్ సొంతంగా నేర్చుకున్నాను, ఎక్కడ నేర్చుకోలే.
అవునా, సొంతంగానా? చదువు ఏం లేదా? చదువుకున్నారా? చూడండి ఫ్రెండ్స్, చదువు ఏం లేదా?
చదువు పని చేస్తానా?
అవునవును, చదువు కూడా లేదండి, చదువు కూడా చదువుకోలేదన్నమాట. ఆ చక్కగా అయితే తాపి పని అయితే బావగారు అయితే చేస్తున్నారండి. చూడండి, చదువు కూడా ఏం లేదన్నమాట. చూడండి, ఇదో చూడండి ఈ విధంగా అయితే బావగారు. ఇంకేంటి మరి అయితే విషయాలు, ఎలా ఉంది వర్క్, పర్లేదా?
వర్క్ మటుకు పర్లేదు, బాగా కొద్దిగా నేర్చుకున్నాను.
అవునవును, మరి ఇలా అవునవును
సొంతంగా నాకే వర్క్ నేర్పట్లేదు. ఈ వాడు చూసుకుంటా నిలబడి అలాగా చూసుకుంటా, ఇలా చేస్తారు అలా చేస్తారు అని చూసుకుంటా అలా నేర్చుకున్నాను.
అవునవును, వెరీ గుడ్ వెరీ గుడ్, చాలా మంచి వర్క్ నేర్చుకున్నారు బావగారు. ఇంకేంటి బావగారు, ఇంకేంటి మరి విషయాలు? ఎక్కడైనా మరి కాంట్రాక్ట్ వర్క్లు ఏమైనా చేశారా లేదా?
చేశాను,
ఎక్కడ చేశారు?
చదువు చేశాను, అలాగా పల్లెటూర్లు కూడా చేశాను.
అవును, మీరు కాంట్రాక్ట్ వర్క్లో రోజు అయితే ఎంత ఇన్కమ్ వస్తుంది ఒక రోజు?
ఇంకా కిటిన్ ధర అంటే 2000 కూడా వస్తుంది.
అవునవును, 2000 పైన 3000 4000 కూడా వస్తుంది అయితే.
వస్తుంది.
అవునవును, ఇప్పుడు ఈ మధ్యన అవునవును, మీరు వర్క్ నేర్చుకోవడం చాలా మంచిది బావగారు.
పెట్టుబడి చేసుకుంటే.
ఇలాంటి మరి ఇలాంటి కట్టడం వల్ల చూడు, మాకు ట్రైబల్ ప్రాంతంలో అయినా సరే మీరు మా గిరిజన బిడ్డలైనా నేర్చుకొని ఎంత చక్కగా అయితే కడుతున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మాలు కలిపేసి అయితే కుర్రోళ్ళు అన్నమాట, యూత్ కుర్రోళ్ళు. మా యూత్ కుర్రోళ్ళు అయితే ఎప్పుడు చాలా కష్టపడుతుంటారు అన్నమాట. చూడండి, మాలు కలిపి ఆ చక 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 మనం అందిస్తారు అన్నమాట. చూడండి, ఇదిగో మంచి హుషారుగా పనిచేస్తున్నట్టు కుర్రోళ్ళు అన్నమాట. చదువుతో పాటు ఈ పని కూడా చేస్తారన్నమాట. చూడండి, ఇదిగో ఇదిగన్నమాట. చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో ఇదన్నమాట. అక్కడైతే కడుతున్నారు చూడండి, గోడ ఎంత చక్కగా ఉంది, లెవెల్గా ఉంది అన్నమాట. చూడండి, ఇదిగో ఎంత బాగా ఇవి. ఎందుకంటే అక్కడ ఈ పైపులు ఎందుకు వేస్తారంటే అటు నుండి పగులు పగలకుండా గచ్చు అన్నమాట. ఎయిరు ఇటు ఎయిర్ గాలి వెళ్ళిపోవడానికి అన్నమాట. ఆ ఎట్టి పరిస్థితి ఇలా ఇలా వేయకపోవడం వల్ల ఆ నీరు స్టాక్ అవ్వకుండా అన్నమాట.
నీరు కాకుండా.
ఆ నీరు స్టాక్ అవ్వకుండా గోడ కూడా పగిలిపోద్ది కదా అలా చేపడం వలన.
పగిలిపోయింది.
అవును, ఇలాంటి పైపులు వేయకపోతే నీరు
అంటే నీళ్ళు అందులో టాక్ అయ్యి అనుకో, ఏమైనా ఉబ్బిపోయి జారిపోవడం వస్తుంది.
అవును అవునవును, ఇలాగా ప్రాబ్లం ఉంటుంది అన్నమాట. ఇలాగా ముందుగానే వేస్తారన్నమాట. చూడండి, ఇక్కడైతే ఇదిగన్నమాట ఇల్లు చూడండి. ఓకే, చూడండి, ఇక్కడైతే మరి రాళ్ళు కిందన పెట్టినట్టు తీసుకెళ్ళి అయితే పైన అయితే కడుతున్నారు అన్నమాట. చూడండి, అదిగన్నమాట గోడ ఆ విధంగా కడుతున్నారు చూడండి. ఓకే, ఇక్కడ కూడా మొన్న అయితే కట్టేశారండి పలపరు. ఇది కట్టారు చూడండి, ఇదిగో ఇల్లు దగ్గర అన్నమాట. ఇది అన్నమాట పలపరు. చూడండి, ఇది మొత్తం మా ఊరు అన్నమాట. చూడండి లొకేషన్, ఇల్లులు అయితే ఎలా ఉన్నాయి అన్నది చూడండి. ఇది మా పల్లెటూరు అన్నమాట. చూడండి, బట్టలు కూడా అలాగైతే వైర్ కట్టేసి అయితే ఆ విధంగా అయితే ఆరబెడతారన్నమాట. చూడండి, ఇదే అన్నమాట. ఇది మా ఊర్లో సీసీ రోడ్ అన్నమాట. చూడండి, ఇది సీసీ రోడ్ అన్నమాట. ఇదన్నమాట. అక్కడ కూడా ఇసుక వేసి అయితే తాపమేస్తలు అయితే పని చేస్తారన్నమాట. ఇగో చింత చెట్లు ఇవన్నీ చక్కగా, అది ఒక కళ్ళు చెట్టు అన్నమాట, ముందు ఎదురుగుంది కదా, అక్కడైతే మంచిగా వాళ్ళు కూడా పని చేస్తున్నారు. వారి దగ్గరికి వెళ్దామంటే మరి నాకు ఇప్పుడే లోడ్ అయిపోయిందంటే అది చూడండి, అక్కడ అన్నమాట చేస్తున్నారు చూడండి. సీతాకొట్టి పని అన్నమాట. పైన మనది ఉందన్నమాట చూడండి, అది అక్కడ చేస్తున్నారు. ఇది టెంట్ హౌస్ అన్నమాట. ఇలాగెళ్తే మన ఏరు ఉందన్నమాట. ఇదిగో చూడండి, అది అక్కడ చేస్తున్నట్టు. ఇలాగ వెళ్దాము మన ఇంటికి చూద్దాం. పలపరు కూడా ఇలాగా మొన్న రాయలోడు అయితే ఈ విధంగా తగులుకుని వెళ్ళాము ఇక్కడ వర్షానికి అయితే. వర్షం వల్ల బురద అన్నమాట. పైన వాటర్ ట్యాంక్ ఉండడం వల్ల పైన నుండి వచ్చే వాటర్ ఇలాగా కొంచెం బురద అయిపోవడం వల్ల ఇక్కడ వాటర్ కూడా దిగిపోయింది అన్నమాట మొన్న అయితే. ఇదిగో ఇలాగ అన్నమాట తీసుకెళ్ళి ఇక్కడ రాయలోడు అయితే ఇలాగ వేసామన్నమాట. చూడండి, ఇదిగో రాయి అక్కడైతే కడుతున్నాం అన్నమాట. అదే చూపించాను కదండి మన ఇల్లు అనేసి. ఈ పలపరకైతే చాలా లాంగ్ అన్నమాట. అలా అక్కడ కలిపి ఇదంతా రాయి పోసారండి. ఇది ఇవాళ చేసేయండి పని. ఇదిగో మా అయ్యగారు అయితే చక్కగా రాళ్ళు అందిస్తున్నారండి. అక్కడ మా కూతురమ్మ అన్నమాట. ఇలాగైతే తాపి పని ఇందాక చూసారు కదా, అటు పక్క మున్సబ్ గారి కళ్ళము, అలాగే ఇక్కడ ఇది నెంబర్ గారి కళ్ళం అన్నమాట. చూడండి కళ్ళము అంటే నెంబర్ గారు కూడా తాపి మేస్తారు అన్నమాట. నా దగ్గర నెంబర్ గారు కూడా టాప్ మేస్త్రి అన్నారు. ఆయన కూడా మరి సొంతంగా నేర్చుకున్నారు అన్నమాట, ఎక్కడ కూడా ట్రైనింగ్కి వెళ్ళలేదు. ఆ నెంబర్ గారి ఇల్లు అన్నమాట. ఇందాక చూసారు కదండి, అది మున్సబ్ గారు, ఇది నెంబర్ గారి ఇల్లు. ఇక్కడైతే రాళ్ళు కూడా ముందు పడేశారండి. మాల అక్కడ నుండి కలిపేసి అయితే లేడీస్ అన్నమాట మోసుకొచ్చి ఇక్కడైతే తెస్తున్నారు అన్నమాట. చింత చెట్టు ఆ నీడ ఉండడం వల్ల అయితే నరికేసారు అన్నమాట. చూడండి, ఈ ముసలమ్మ అయితే చాలా చక్కగా అన్నమాట. ఉదయం నుండి అయితే మాల మోస్తూనే ఉందన్నమాట సాయంత్రం వరకు. అంటే మా ట్రైబుల్లో ముసలి వాళ్ళు అయితే చాలా చక్కగా ఉంటారు, మరి దృఢంగా ఉంటారు అన్నమాట. ఎందుకంటే అప్పుడు ఐరన్ ఫుడ్ అన్నమాట. ఇప్పుడైతే మేమైతే ఆ వయసులోకి వచ్చేసరికి ఉంటామో ఉండమో కూడా తెలియదు అన్నమాట. ఇతను టోపీ ఉన్నారు కదండి, బావగారు అన్నమాట. ఈయన కూడా మరి చక్కగా టాప్ మేస్త్రి నేర్చుకున్నారన్నమాట. ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఊర్లోనే చిన్న చిన్న వర్కులు చేసి అయితే ఆయన అయితే నేర్చుకుని చక్కగా ఇప్పుడైతే ఊర్లోనే స్వయంగా అన్నమాట. ప్రతి ఎవరైనా ఇల్లు అయినా సరే ఆయన కడుతున్నారంట. చూడండి లేడీస్ అన్నమాట. ఈ విధంగా గమెలతో అక్కడ కలిపినటువంటి మాల అయితే తీసుకొచ్చి అయితే ఇక్కడ చక్కగా అయితే ఆ టాప్ మేస్త్రికి అన్నమాట అందించాడు అన్నమాట. ఈయన చూడండి గమెల జల్లారు కదండి, ఈయన మరి రాజు అన్నమాట, రాజుబాబు గారు అన్నమాట. ఇక్కడ మా ఊరు ఇద్దరు టాప్ మేస్త్రులు తయారు చేసింది ఇతనే అన్నమాట. చక్కగా ట్రైనింగ్ ఇచ్చి మరి ఆయన వెంట ఉండి చక్కగా నేర్పించారు. ఆయన చాలా చక్కగా, చాలా సంతోషకరమైన విషయం. ఆయన కూడా చాలా చురుగ్గా పనిచేస్తున్నారు. చూడండి మాల ఎలా చేస్తున్నారు ఒకసారి చూపిద్దాం, ఆయన చూపిస్తాం సరే దగ్గరికి వెళ్ళి. నమస్తే బావగారు. సిగ్గుపడుతున్నారు అన్నమాట. అంటే కెమెరా ముందు కొంత సిగ్గు అన్నమాట. చాలా చక్కగా మాట్లాడుతున్నారు అన్నమాట, చక్కగా మాట్లాడుతారు అన్నమాట. ఈయన శిశువులకి ఇద్దరు తయారు చేశారన్నమాట. ఇంకా ఎంతో మంది శిశువులకు తయారు చేయాలని నేనైతే కోరుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ మా ఫ్రెండ్ అన్నమాట చూడండి, ఈయన కూడా కొత్తగా ఇప్పుడైతే ట్రైనింగ్ అన్నమాట నేర్చుకుంటున్నారు చూడండి. సర్పంచ్ గారు అన్నమాట, సర్పంచ్ గారు వాళ్ళు హస్బెండ్ అన్నమాట. చూడండి ఇదిగో చూడండి, ఇక్కడైతే గల్లాయించి అయితే ఇక్కడైతే మాల్ వేసి అయితే ఈ విధంగా అయితే ఆ బేస్మెంట్ స్టార్టింగ్ అన్నమాట ఈ విధంగా చేస్తున్నారు చూడండి. అక్కడ ఉన్నారు కదా బ్రదర్స్ ఇవర్లో ఆల్ కళ్ళం అన్నమాట. ఇది ఇందాక నెంబర్ గారు అన్నాను కదండి, అతను అన్నమాట. చూడండి ఇక్కడ కుర్రోడైతే మంచి హుషారుగా చేస్తున్నారు అన్నమాట. అక్కడ మా అల్లుడు అన్నమాట, ఇప్పుడే చూసారు కదా, ఇదన్నమాట నెంబర్ గారి ఇల్లు చూడండి. ఇది మున్సాబ్ గారు చూసారు, అలాగే నెంబర్ గారికి కూడా చూపించాను, నెంబర్ గారికి కూడా చూపించాను అన్నమాట. చూడండి ఇదన్నమాట. ఇది సర్పంచ్ గారి ఇల్లు అన్నమాట. పెద్ద ఇల్లు కట్టారన్నమాట చూడండి. ఇది సర్పంచ్ గారి ఇల్లు అన్నమాట. మా ఊరు సర్పంచ్ గారు అన్నమాట, మా జీకేవీ సర్పంచ్ అన్నమాట. ఇది ఇదిగో స్లాబ్ అన్నమాట. మా ఊరికి పెద్ద ఇల్లు అన్న, పెద్ద ఇల్లు కట్టింది ఇదే అన్నమాట. ఇక్కడ కళ్ళాలు కూడా చూడండి కట్టారు ఏ విధంగా. కుక్క అయితే చక్కగా కూర్చుంది అన్నమాట. కళ్ళాలు గోడ ఇదన్న గోడ ఈ విధంగా ఉంది. ఇదే ఫస్ట్ అన్నాడు. ఇందాక చూసారు కదండి ఆ ఎల్లో కలరు, ఆ ఇల్లు ఫస్ట్ కట్టారు అనమాట. ఇప్పుడు రెండో స్లాబ్ ఇల్లు అన్నమాట ఇది అన్నమాట. అదైతే ఓపెన్ చేశారు, ఇది ఇంకా ఓపెన్ చేయలేదు అన్నమాట ఇల్లు.